ఈ వీడియోలో ఈ భాగం Part 8లో Dhruda, Adhruda, Dhruda మరియు అదృఢ కర్మలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. కాబట్టి ఈ మూడు రకాల కర్మలను ఎలా పరిశీలించాలి, జాతకంలో ఈ Dhruda, Adhruda, Dhruda మరియు అదృఢ రాశులు ఏవి, ఏ రాశులను వీటి కిందికి వస్తాయి, ఈ రాశుల్లో గ్రహాలు ఉండడం వల్ల మనం ఏమన్నా మన కర్మలను మార్చుకోవచ్చా, శాంతుల ద్వారా తొలగించుకోవచ్చా లేదా తప్పకుండా అనుభవించాలా అనే విషయాన్ని వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూస్తే కానీ మీకు ఈ వీడియోలోని ఈ కర్మల గురించి పూర్తిగా అవగాహన రాదు. తప్పకుండా వీడియోని చూస్తారని, చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో Part 8 Karma siddhantamలో సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలను ఇంకా లోతుగా విశ్లేషించి పరిశీలిస్తే ఈ కర్మల్లో కూడా స్థూలంగా మూడు రకాలుగా విభజించవచ్చు. వీటిని దృఢకర్మ, Dhruda Adhruda karmà మరియు అదృఢ కర్మలుగా విభాగాలు చేశారు. ఈ వీడియో చివరి వరకు చూస్తే కానీ మీకు ఏమీ అర్థం కాదు. చివరిలో మీ జాతకంలో కర్మల గురించి ఎలా తెలుసుకోవాలో కూడా వివరించాను. కర్మ మరియు ధర్మం గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ప్రతి ఒక్కరూ ఆలోచించేది ఏమంటే, నేను పుట్టినప్పటి నుంచి ఎవరికీ హాని చేయలేదు, అయినా నాకే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని చాలామంది ప్రశ్నిస్తుంటారు. దానికి సమాధానం ఈ క్రింద వివరిస్తున్నాను. ఈ విషయం తెలుసుకుంటే ఎవరు కూడా అధైర్యపడరు, ఆత్మహత్యలు చేసుకోరు, జీవితంలో నుండి పారిపోరు. వచ్చే సమస్యలకు తగిన పరిష్కారాన్ని ఆలోచించి సమస్యలను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది Karma siddhantam అంటే ఏమిటో. కర్మ అనేది కారణం మరియు ప్రభావం యొక్క సార్వత్రికత. ఇది అతని లేదా ఆమె చర్యలు మరియు ప్రభావాలకు బాధ్యత వహించే వ్యక్తిని కలిగి ఉంటుంది. ఒకరి మంచి లేదా చెడు చర్యల ప్రకారం దైవం ప్రతిఫలాన్ని లేదా శిక్షను ఇస్తాడు. కర్మ అనే పదానికి మానవ చర్య లేదా పని అని అర్థం వస్తుంది. మనం శారీరకంగా, మానసికంగా లేదా మానసికంగా నిరంతరం కర్మలు చేస్తూనే ఉంటాం. ఒక వ్యక్తి యొక్క కర్మ అతని లేదా ఆమె జీవితంలో మంచి లేదా చెడు పరిణామాలకు బాధ్యత వహిస్తుంది. ఈ ప్రపంచంలో ఏది అనుకోకుండా లేదా యాదృచ్ఛికంగా జరగదు. ఆ సమయంలో మనకు స్పష్టంగా తెలియకపోయినా ప్రతి దాని వెనుక ఒక కారణం ఉంటుంది. ప్రతి చర్యలు ఆనందాన్ని కలిగిస్తాయి మరియు చెడు చర్యలు ప్రస్తుతం లేదా తదుపరి జీవితంలో బాధ మరియు దుఃఖానికి దారితీస్తాయి.
ప్రస్తుతం దుఃఖం వేయకపోవచ్చు మనం చేసిన చర్య వల్ల, కానీ దాని తర్వాత పశ్చాత్తాపడాల్సి వస్తుంది ప్రతి వ్యక్తి కూడా. ఒక వ్యక్తి యొక్క చర్యలు అతని వర్తమానాన్ని నియంత్రిస్తాయి మరియు అతని ప్రస్తుత చర్యలు అతని భవిష్యత్తుపై ప్రభావం చూపిస్తాయి. దీని అర్థం ప్రతి వ్యక్తి ఒక నిర్దిష్ట స్థాయికి తన సొంత విధిని తయారు చేసుకుంటాడు, సృష్టించుకుంటాడు అన్నమాట. అనగా తన కర్మను తానే తయారు చేసుకుంటాడు. ఇక్కడ మన కర్మలన్నీ ఒకటి రెండు విధాలుగా జరుగుతాయి. మొదటి మార్గాన్ని నిష్కం కర్మ అంటారు. భౌతిక లాభం, అహం లేదా భౌతిక కోరికలను ఆశించకుండా చర్యలు నిర్వహిస్తారు. నిష్కం కర్మలు ఒకరి విధులను నెరవేర్చడానికి మరియు భగవంతుడిని సంతోషపెట్టడానికి మాత్రమే నిర్వహిస్తారు. నిష్కామ కర్మలు అంటారు వీటిని. రెండవ మార్గాన్ని సకల కర్మ అని పిలుస్తారు. భౌతిక కోరిక లేదా ఉద్దేశాన్ని ఆశించి చర్యలు చేసినప్పుడు భగవంతుడు భౌతిక లాభాన్ని ఆశించకుండా ఒకరి కర్మలను ఆచరించే ఆదర్శాన్ని బోధించారు మన పెద్దలు. నిష్కామ కర్మ చేస్తున్నప్పుడు కూడా భగవంతుడిని ప్రసన్నం చేసుకోవాలనే కోరిక కలిగి ఉండాలనే కోరికను మన పూర్వులు చెప్పారు. హిందూ ధర్మంలో మూడు రకాల కర్మలు ఉంటాయి. క్రియామాన కర్మ అనేది ప్రతిక్షణం పొందే కర్మలు. ఈ కర్మల ఫలాలు ఈ జన్మలో, తదుపరి జన్మలో లేదా అనేక జన్మల తర్వాత కూడా పొందవచ్చు. సంచిత కర్మ అనేది ఒకటి లేదా అనేక జన్మల నుండి వ్యక్తి యొక్క అన్ని కర్మల మొత్తాన్ని కలిగి ఉన్న కర్మల సంచితం. కర్మల ఫలితమే ఇది సంచిత కర్మ. ఈ కర్మల ఫలాలు అనుభవించబడుతూ ఉంటాయి లేదా ఇంకా అనుభవించవలసి ఉంటుంది. మొత్తం మన సంచిత కర్మలో ఉన్న దాన్ని ఒక జీవితంలో అనుభవించడానికి సాధ్యం కాదు. అది మంచి కర్మైనా చెడు కర్మైనా కూడా. ప్రారబ్ధ కర్మ అనేది ఈ జన్మలో అనుభవిస్తున్న సంచిత కర్మలో ఒక భాగం మాత్రమే. ఉదాహరణకు ఒకరి భౌతిక శరీరం మరియు మానసిక సామర్థ్యాల యొక్క లక్షణాలు మరియు పరిస్థితులు ఒకరి ప్రారబ్ధ కర్మల కారణంగా ఏర్పడతాయి. ఇక ఈ కర్మలను తెలుసుకోవాలి అని జాతకంలో ఏ రాశుల్లో గ్రహాలు ఉంటే మనం పూర్వ కర్మ ఫలాన్ని తప్పించుకోలేము. ఏ రాశిలో గ్రహాలు ఉంటే శాంతుల ద్వారా, హోమ జప తపాల ద్వారా మన కర్మను తొలగించుకోవచ్చు అనే విషయాన్ని ఈ క్రింద వివరిస్తున్నాను. మన కర్మ మానవ జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనే విషయాన్ని చివరి వరకు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
ఇక దృఢకర్మ, కర్మలు మూడు అని చెప్పారు కదా, దృఢకర్మ, అదృఢ దృఢకర్మ, అదృఢ కర్మ. వీటిలో మొదటి దృఢకర్మ. దృఢకర్మ ఏంటో ఇప్పుడు పరిశీలిద్దాం. దృఢకర్మ ద్వారా ఒక వ్యక్తి గత జన్మలో క్షమించరాని తప్పు లేదా నేరాలు చేసి ఉంటాడు. అంటే హత్య, చెల్లెలికి లేదా వృద్ధ తల్లిదండ్రులకు నిరాశ్రయం కల్పించడం, భూ సంబంధమైన విషయాల్లో మైనర్ సోదరులను మోసం చేయడం, పేదవర్గానికి వేతనాలు ఇవ్వకపోవడం, ఇతరుల భూములను మోసంతో లాక్కోవడం, తన కర్మాగారంలో పనిచేసే కార్మికులకు వేతనాలు ఇవ్వకుండా మోసం చేయడం, కృతజ్ఞత మొదలైనవన్నీ కూడా ఈ దృఢకర్మ కిందికి వస్తాయి. ఏవైతే చాలా ఘోరమైన పాపాలు చేస్తారో అవి కూడా ఇవి వస్తాయి. అలాంటి వాటిలలో కూడా ముఖ్యంగా మనకు అబార్షన్ చేయడం, భ్రూణ హత్యలు అంటారన్నమాట. ఇలాంటి వాటి కూడా ఈ దృఢకర్మల కిందికే వస్తాయి. అటువంటి దుర్మార్గులు, కృతజ్ఞత లేని పిల్లలు, నిజాయితీ లేని సోదరులు, శక్తివంతమైన గురువులు మరియు మోసగాళ్ళు, ఏ విధమైన శాంతులు ఎంతైనా చేసినా కూడా కర్మలు పూర్తిగా మాసిపోవు, తప్పక అనుభవించాల్సిందే. నేరం తీవ్రమైంది కనుక. మరియు రుజువు కానందు వలన వారు ఆశించిన మేరకు హాని ఫలితాలను నిరోధించలేరు. అయినప్పటికీ తక్కువ స్థాయిలో అది తగ్గించబడుతుంది, చర్య వృధా అవుతుంది మరియు ప్రతి చర్యకు దాని సొంత ఫలితం ఉంటుంది. కానీ క్షమించదగిన తప్పులు చేసిన వ్యక్తులను చేసిన అదే శాంతులు ఆ బాధను పూర్తిగా తగ్గించి వారిని క్షేమంగా వదిలేస్తాయి. ఒక వ్యక్తి 56,000 రూపాయలు రుణం తీసుకున్నాడని అనుకుందాం. మరియు ఇంకొక వ్యక్తి 100 రూపాయలు మాత్రమే అప్పుగా తీసుకున్నాడు. 56,000 రూపాయలు అప్పు తీసుకున్న వ్యక్తి రుణం చాలా ఎక్కువ కాబట్టి అతను 100 రూపాయలు మాత్రమే, ఇద్దరు 100 రూపాయలు మాత్రమే చెల్లించారు. అందులో రెండో వ్యక్తి తీసుకున్న రుణం తక్కువ కాబట్టి పూర్తిగా బాకీ తీరిపోయింది కాబట్టి ఆ కర్మ నుంచి విముక్తుడవుతాడు. మరియు మొదటి వ్యక్తి బాకీ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి అతను ఆ రుణం నుంచి బయటపడలేడు, ఆ కర్మను తప్పించుకోలేడు, ఆ కర్మను అనుభవించాల్సి వస్తుంది. అనగా అతను ఎక్కువ వడ్డీ కట్టాల్సి వస్తుంది ఇంకా ముందు ముందు భవిష్యత్తులో. ఏ కర్మ ఇంకా మిగిలి ఉంటుంది, అందువల్ల అశాంతికి గురవుతాడు. కానీ బి అనేవాడు పూర్తి కర్మను తొలగించుకున్నాడు కాబట్టి మనశ్శాంతి పొంది ఉంటాడు. కావున అటువంటి దృఢకర్మ వ్యక్తులు శిక్షను అంగీకరించి మరియు శిక్షను ఓపికగా భరించాల్సి వస్తుంది. అటువంటి సందర్భాల్లో అవశ్యం అనుభోక్తవ్యం కృష్ణ కర్మ శుభాశుభం.
అనే సూక్తి వర్తిస్తుంది. వారు భగవంతుడిని ప్రార్థించినా లేదా ఏదైనా శాంతిని ఆచరించినా వారు చేసిన శాంతి కారణంగా ఎటువంటి ఫలితం లభించక మార్పు లేకుండా మునుపటి కర్మ యొక్క దుష్పరిమాణాలు అనుభవించాల్సి వస్తుంది. అంటే అతను తీసుకున్న అప్పు తీర్చకుండా దేవునికి ప్రార్థన చేస్తే ఇది అప్పు తీరదు కదా. అప్పు ఎవరి దగ్గర చేశాడో వారికి అప్పు తీర్చాల్సిందే. తీర్చకపోతే దాని వడ్డీ ఇంకా తీర్చేంత వరకు అతని వడ్డీ కూడా రోజు రోజుకు పెరిగిపోతూ ఉంటుంది. ఆ విషయాన్ని అతను గ్రహించగలిగితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. భగవంతుడు చాలా దయామయుడు, కరుణామయుడు అయినప్పటికీ అతను న్యాయం చేయడంలో తన కర్తవ్యం పట్ల శ్రద్ధ వహిస్తాడు. అతను గత జన్మలో చేసిన కర్మ గురించి, ఈ జన్మలో చేసే శాంతి లేదా పుణ్యం గురించి పూర్తిగా తెలుసుకుని ఉంటాడు. మరియు అతని నిష్పక్షపాత తీర్పు శాంతి ఏమి చేస్తుందో, అది ఎంతవరకు తగ్గిస్తుందో మరియు ఫలితం ఏమిటో ఆ భగవంతుడికే తెలుస్తుంది. అది మానవాతలే మనకు అర్థం కాదు. దృఢకర్మ చేసిన వారికి జాతకాల్లో దశానాథ, ముక్తినాథుడు, లగ్నము, చంద్రుడు తొమ్మిదో భాగం, భాగ్యస్థానమైన తొమ్మిదో భావంపై శుభగ్రహమైన గురువు దృష్టి లేనందువల్ల ఆ చెడు కర్మల దుష్ప్రభావం అనుభవించాల్సి వస్తుంది. కర్మలు తొలగిపోవు. ఎన్ని రకాల శాంతులు చేసినా దృఢకర్మ చేసిన వారు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది తప్పకుండా. ఇక దృఢ అదృఢ కర్మలు అంటే ఏమిటో ఇప్పుడు పరిశీలిద్దాం. పూర్వజన్మలో క్షమించదగిన తప్పులు చేశాడని అతను అర్థం. ఇది ఒకతను రైల్వేలో టికెట్ తీసుకొని బొంబాయికి టికెట్ తీసుకొని రైలు ఎక్కుతాడు. కానీ అది కలకత్తా మెయిల్లోకి వచ్చినట్టు అతను గుర్తించడు. ఇన్స్పెక్టర్ తప్పు తెలుసుకుని అతన్ని క్షమిస్తాడు. ప్రయాణికుడు తెలియక చేసిన తప్పుకు క్షమించమని వేడుకుంటాడు, ప్రార్థిస్తాడు. ఎగ్జామినర్ అతన్ని ఎలాంటి శిక్ష లేకుండా, ఎలాంటి ఫైన్ వేయకుండా అతన్ని వదిలేస్తాడు. అటువంటి వ్యక్తుల జాతకాల్లో లగ్న చంద్ర దశానాథుడు లేదా భుక్తినాథుడు లేదా నవమస్థానం పైన శుభగ్రహ దృష్టి ఉండడం చేత అలాంటి కర్మ ప్రభావం తీవ్రత తగ్గుముఖం పడుతూ తక్కువగా ఉండడం చేత ఎక్కువగా చెడు ఫలితాలు పొందలేరు, అనుకూలమైన అంశాలను పొందుతారు. ఇక్కడ చేసే నేరం చాలా చిన్నది. అతని విన్నపాన్ని మన్నించి టికెట్ కలెక్టర్ అతన్ని క్షమిస్తాడు. ఓ car driver car tyre puncture కావడం వల్ల కారు రాంగ్ రూట్లోకి వెళ్తుంది. కానీ కానిస్టేబుల్ పంక్చర్ జరగడం వల్ల కార్ డ్రైవర్ రాంగ్ రూట్లోకి వచ్చాడని, అతను కావాలని రాంగ్ రూట్లోకి రాలేదని క్షమించి వదిలేస్తాడు. ముఖ్యంగా ట్రాఫిక్ కానీ లేకపోవడం వల్ల ప్రమాదం లేనప్పుడు కారు రాంగ్ సైడ్లో నడిపించినా కూడా ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు కాబట్టి ఆ డ్రైవర్ను వదిలి పెడతాడు, ఎలాంటి ఫైన్ వేయకుండా. కానీ అదే కానిస్టేబుల్ ఒక బాలుడికి మరి ఒక కార్ డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే క్షమించలేడు. అనగా క్షమించడం అనేది నేరం యొక్క తీవ్రతపై ఆధారపడి ఉంటుంది కదా. ఇక మూడవ కర్మ, ఇలాంటి కర్మలన్నీ కూడా కొంత చాలా వరకు తెలుసో తెలియకో చేసేవాళ్ళు చాలా ఎక్కువగానే ఈ ప్రపంచంలో ఉంటారు. కాబట్టి ఇవి క్షమించగలిగే నేరాలు కాబట్టి వీటికి హోమ శాంతులు జపాలు వల్ల కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. ఇక మూడవది అదృఢ కర్మ. చేసే నేరం చిన్నదే కావచ్చు, మనసు ద్వారా క్షమాపణ అడిగితే క్షమించవచ్చు. ఇది చెడు ఆలోచనతో మాత్రమే కలిగి ఉండడం వల్ల కలిగే కర్మ అన్నమాట. ఒక చిన్నపిల్లవాడు దారిలో వెళ్తూ ఒక ఇంట్లో చెట్టుకు మామిడి పండు ఉండడం చూసి దాన్ని కోసుకోవాలనుకుంటాడు. కానీ అటుగా యజమాని రావడం వల్ల ఆ పండు కోయకుండానే వెళ్తాడు. మనసులో మాత్రం ఆ పండు కోసుకుంటే బాగుండేదనే కోరిక పుడుతుంది. అది అదృఢ కర్మ కింద వస్తుంది. పండు కోయాలనే తప్పుడు ఆలోచన ఆ బాలుడి మనసులో రావడమే అదృఢ కర్మ. బాలుడు చెడు ఆలోచన మాత్రమే ఉంది కానీ అతను దొంగతనం చేయలేదు. అలాంటి వాటిని అదృఢ కర్మగా వర్గించవచ్చు. ఇలాంటి తర్వాత ఆ తర్వాత జన్మకు తీసుకెళ్ళు. ఈ అదృఢ కర్మ అనేది ఈ జన్మలోనే దాని యొక్క ఫలితం ఉంటుంది. అటువంటి యొక్క వ్యక్తి యొక్క జాతకంలో బృహస్పతి గురువు, శుభగ్రహమైన బృహస్పతి గురువు 9వ రాశిలో ఉండడం కానీ, భాగ్యస్థానం అంటే 9వ రాశిపై దృష్టి పెట్టడం కానీ, లగ్నచంద్రులపై ఈ శుభగ్రహమైన గురువు దృష్టి ఉండడం వల్ల కానీ ఇలాంటి తప్పుల నుండి క్షమించబడతాడు. లగ్నము చంద్రుడు దశానాథంతో కానీ భుక్తినాథంతో కానీ కలిసి ఉంటే, లేదా లగ్న చంద్ర దశానాథులపై గురుగ్రహ దృష్టి ఉన్న ఇటువంటి వారు జన్మలో ఎటువంటి శాంతిని నిర్వహించకపోయినా, ప్రార్థన చేయకపోయినా, దానం చేయకపోయినా వారి జీవితాన్ని ఆనందంగా గడిపేస్తారు ఈ అదృఢ అదృఢ కర్మ వారు. ఇవి ఇలాంటి వారికి ఎలాంటి పూజలు పునస్కారాలు చేయకపోయినా కూడా వాళ్ళ కర్మ నుంచి క్షమించబడతారు. గత జన్మలో చేసిన కర్మ మరియు ఈ జన్మలో శాంతి లేదా శాంతి ఫలం అంతిమ విధికి దారితీస్తుందని ఎవరు మర్చిపోకూడదు. ఇది భగవంతుని నిష్పాక్షికమైన తీర్పు. ఇది ఇప్పటికే ఒకసారి పుట్టిన సమయంలో నిర్ణయించబడింది. దీన్నే తలరాత అంటారు. ఇది జాతకం ద్వారా తెలుస్తుంది. మనిషి పుట్టినప్పుడే దేవుడు తలరాత ఒకసారి రాస్తాడు. శాంతులు చేయడం వల్ల తలరాత మారదు. అలాగే పుట్టిన సమయం మారదు. జాతకం ఎప్పటికీ అలాగే ఉంటుంది. కాబట్టి సూచించిన ఫలితాలు తప్పనిసరిగా అనుభవించాల్సి తీరాల్సిందే. శాంతి చేయడం లేదా చేయకపోవడం కూడా జాతకంలో సూచించబడుతుందని మన శాస్త్రాలు తెలిపాయి. జాతకంలోని గ్రహాలు శాంతులు చేయాలని విషయాన్ని కూడా తెలుపుతుంది. ఏది మార్చబడదు. కర్మ శుభం అయినా అశుభం అయినా అనుభవించాల్సిందే. ఒక స్త్రీ జాతకంలో రాహువు మరియు శని 5వ ఇంట్లో ఉన్నారు మరియు ఇద్దరు సిక్స్త్ లార్డ్ యొక్క నక్షత్రాల్లో ఉన్నారు. 6వ స్థానం షష్టాధిపతి. ఈమె వివాహం బుధ దశ బృహస్పతి భుక్తిలో శని సూక్ష్మ దశలో జరిగింది. తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచాయి, సంతానం కలగలేదు. కేతు దశ ప్రారంభమైంది. ప్రతి 4వ వారంలో ఆమెకు భర్తకు సంతానం విషయంలో పరీక్షలు చేస్తే నిరాశనే మిగిలింది. జ్యోతిష్కుణ్ణి కలిసిన జాతకం చూపించుకుంటారు. ఆమె జాతకంలో 11వ భావంలో గురుగ్రహం కేతువుతో ఉన్నాడని, శని రాహు కలిసి 5వ స్థానంలో ఉండడం వల్ల సంతాన దోషం ఏర్పడి ఆలస్యమైందని, దానికి శాంతి చేయించాల్సిన అవసరం ఉందని, శాంతి చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని సలహా ఇస్తాడు. శని రాహు 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి కేతు దశ గురుభుక్తిలో సమయంలో శాంతి చేస్తే తప్పకుండా మూలా నక్షత్రంలో సంతానం కలుగుతుందని జ్యోతిష్కుడు సలహా ఇచ్చాడు. అతని సలహా ప్రకారం వారు బెనారస్ తర్వాత రామేశ్వరం, చివరకు గురువాయూరు కృష్ణలో ఉన్న కృష్ణ భగవాన్ని సందర్శించుకున్నారు. గురుభుక్తి ఇప్పుడే ప్రారంభమైన సమయంలో వారు కొన్ని దానాలు కూడా చేశారు. ఆమె కేతు దశ గురుభుక్తి ముగియకముందే వారికి ఒక బిడ్డడు సంతానంగా జన్మించాడు. ఇక్కడ ఉన్న చార్ట్లో లగ్నాధిపతి దశనాథుడు కేతువుతో కలిసి ఉన్న బృహస్పతిని సూచిస్తుంది. ఆమె సలహా తీసుకుని శాంతిని చేసింది కాబట్టి చేయడం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. జాతకంలో 11లో గురువు, 11వ స్థానం అంటే లాభస్థానంలో గురువు సంతానాన్ని సంతానాన్ని ఇవ్వడాన్ని ప్రామిస్ చేసి చూపిస్తాడు. కాబట్టి ఆమె గురుదశలో సంతానం కలిగింది. బిడ్డ కేతు పాలించే నక్షత్రమైన మూలా నక్షత్రంలో బృహస్పతి రాశి అయిన ధనుసులో జన్మించాడు. ఈమె ఈ పవిత్ర స్థలాలకు వెళ్ళకపోతే ఆమెకు బిడ్డ పుట్టే విషయంలో కొంత ఇబ్బంది అని అడగవచ్చు. అలా తీర్థయాత్రలు చేసినా చేయకున్నా ఆమెకు సంతానం కలుగుతుందని, అలాగే ఆమె దైవదర్శనం చేసుకుంటే దుష్ఫలితాలు తుడిచిపెట్టుకొని భగవంతుని అనుగ్రహం వల్ల కలిగిన సంతానం మంచి సంతానం కలుగుతుందని జ్యోతిష్కుడు చెప్పాడు. లేదా రెండు ఆమె విధి ప్రకారమే జరిగింది. ఈ విధంగా ఒక జ్యోతిష్కుడు దేవునికి శాంతులు చేసే అవకాశం ఉందా మరియు అలాంటి చర్యల వల్ల ప్రయోజనం ఉంటుందా లేదా అనే విషయాన్ని జాతకం పరిశీలించడం ద్వారా నిర్ధారించి చెప్పగలుగుతాడు. గత జన్మలో చేసిన కర్మ యొక్క తీవ్రత కూడా జ్యోతిష్కుడు గ్రహించగలడు. శాంతి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి త్రిష్ట శాంతి, మరొకటి అతృష్ట శాంతి. త్రిష్ట శాంతి అనగా ఎలాంటి శాంతి తాను చేయాలో, ఆ శాంతి వల్ల ఎలాంటి ఫలితం లభిస్తుందో తెలుసుకుని చేయడం వల్ల కావాల్సిన ఫలితం లభిస్తుంది. ఎవరైనా తలనొప్పితో బాధపడుతూ ఆస్పిరిన్ లేదా సారిడాన్ లేదా అనాసిన్ తీసుకుంటే ఇవి తలనొప్పిని తగ్గించి అతను ఉపశమనం పొందుతాడు. కొంతమంది మాత్ర తీసుకున్న తర్వాత కూడా తలనొప్పి తగ్గకుండా బాధపడుతూనే ఉంటారు. అది వారి విధి. ఇక్కడ అతను ఔషధం తీసుకోవడం మరియు దాని నివారణ ప్రభావం గురించి తెలుసుకొని ప్రయత్నిస్తాడు. ఇది త్రిష్ట శాంతి. అత్రిష్ట అంటే కన్నులతో మరియు జ్యోతిష నేత్రాలతో చూడలేని అదృష్ట శాంతి వ్యక్తికి తెలియకుండానే ఫలితాలను ఇస్తుంది. లేదా వ్యక్తి అతను ఆనందించే అనుకూలమైన ఫలితం యొక్క స్వభావాన్ని మరియు లేదా కూడా ఉందో లేదో కూడా నిర్ధారించలేడు. అదృష్ట శాంతిలో హోమం, ప్రార్థనలు, తీర్థయాత్రలు, ఆసుపత్రుల నిర్మాణం, ప్రసూతి గృహం, పాఠశాలలు, చౌల్ట్రీలు, పేదలకు ఆహారం ఇవ్వడం, రక్తదానం చేయడం, సోమవారం రోజుల్లో ఉపవాసం చేయడం వంటివి ఉంటాయి. కానీ అతను అనుభవించే ప్రయోజనకరమైన ఫలితం యొక్క స్వభావం తెలియదు. అందుకే దీన్ని అదృష్ట. ఈ విధంగా జ్యోతిష్యం ద్వారా గత జన్మలో చేయవలసిన కర్మను ఈ జన్మలో శాంతి చేయాలా వద్దా అని చూపగలదని మరియు అంతిమ ఫలితాలను అనుభవించగలరని చూడవచ్చు. Every action has an equal reaction అనేది న్యూటన్ లా కదా. ప్రతి చర్య క్రియకు దాని ప్రతిచర్య ఉంటుందని కూడా తెలుసు. అంటే మంచి చర్యలు ఆశించదగిన ఫలితాలను ఇస్తాయి, అయితే చెడు చర్యలు చెడును తెస్తాయి. శాంతి చేయడం ఎల్లప్పుడూ పుణ్యంగా పరిగణించబడుతుంది మరియు అందువల్ల అది చేసే వారికి అనుకూలమైన ఫలితాలను తీసుకువస్తుంది. కాబట్టి ఒకరు భగవంతుడిని ప్రార్థించడం లేదా హోమం చేయడం లేదా మంచి పని కోసం సహకరించడం మంచిది. దృఢకర్మకు సంబంధించిన హత్యల వంటి క్షమించరాని నేరాలకు పాల్పడే వారి సంఖ్య చాలా తక్కువగానే ఉంటుంది. అదృఢ కర్మ అని పిలిచే ఏ నేరం చేయకపోయినా అప్పుడప్పుడు చెడు ఆలోచనలు మనసులోకి వచ్చి వారి సంఖ్య తక్కువగానే ఉంటుంది. ఇద్దరూ చాలా చిన్న మైనారిటీలుగా ఉంటారు. కానీ మెజారిటీ ప్రజలు దృఢ అదృఢ కర్మ అనే క్షమించదగిన తప్పులు చేస్తుంటారు. అందువల్ల వారికి తెలియకుండా చేసిన కర్మలకు శాంతులు చేయడం ద్వారా వారికి తెలియకుండానే ఉపశమనం పొందుతారు. పూర్వజన్మలో తాను ఏ రకమైన కర్మలు చేసి ఉంటానో సామాన్యుడికి తెలియకపోవచ్చు. కాబట్టి అతను మనిషిలో ఒకడని మరియు శాంతి ప్రక్రియల యొక్క పనితీరు తనకు ఓదార్పును మరియు మనశ్శాంతి ఇస్తుందని మరియు చాలా బాధాకరమైన ఉత్కంఠతను దూరం చేస్తుందని భావిస్తాడు. అది మానసిక స్వాంతను, ప్రశాంతతను ఇస్తుంది. శాంతి ప్రక్రియలను కలరా లేదా టైఫాయిడ్కు రాకుండా రోగనిరోధక టీకా తీసుకోవడం లేదా స్మాల్ పాక్స్ రాకుండా టీకా తీసుకోవడంతో పోల్చవచ్చు. ఇటువంటి నివారణ చర్య వ్యక్తికి మనోధైర్యాన్ని ఇస్తుంది. వ్యాధి సోకిన ప్రాంతాలను ధైర్యంగా సందర్శించవచ్చు మరియు అటువంటి రోగులతో కలిసిపోవచ్చు. అయితే నివారణ చర్యలు తీసుకున్న వారందరూ ఎప్పటికీ బాధపడరు. ఒకరికి వ్యాధి సోకిన దాడి చాలా తేలికగా ఉంటుంది.
ఎవరైనా శాంతి లేదా ఏదైనా పుణ్యకార్యాన్ని నిర్వహించకపోతే భవిష్యత్తులో తన ఆనందం గురించి నమ్మకంగా ఉండలేరు. ఇది శాంతియుతంగా ఉంటుందా లేదా దయనీయంగా ఉంటుందా అనే సందేహం ఉంటుంది. కొంతమంది సంతోషంగా జీవించవచ్చు, కానీ చాలామంది చెప్పలేని దుస్థితికి గురవుతారు. ఈ విషయం మనం జీవితంలో చాలా సంఘటనల ద్వారా సంఘంలో చూస్తూనే ఉంటాం. జ్యోతిష్య శాస్త్రం శాంతులు చేయడం ద్వారా దుష్ఫలితాలు తొలగుతాయి అనే విషయాన్ని మనకు ముందు నుంచి మన ఋషులు శాస్త్రాలు వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. ఆ వ్యక్తికి శాంతి చేయాలనేది తన విధి అని తెలియకపోవచ్చు, మరియు అతను అనవసరంగా మరియు మరింత తీవ్రమైన ఇబ్బందిని ఎదుర్కొంటాడు. చర్య ప్రతిచర్య ద్వారా సమతుల్యమయ్యే వరకు కొనసాగుతుంది. అది ఎంత చిన్న కర్మ అయినా కూడా దాన్నే విధి అంటారు. ఇక జ్యోతిష్య శాస్త్రం అందరూ నేర్చుకోవాలని, శాంతిని ఏ రూపంలోనైనా చేయాలని, సంపూర్ణ మనశ్శాంతితో జీవితాన్ని ఆస్వాదించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. చెడు కర్మల దుష్ప్రభావాన్ని తొలగించడానికి శాంతి ప్రక్రియలు తోడ్పడతాయి. అదృఢ దృఢ కర్మలకు, అదృఢ కర్మలకు ఈ కర్మలను జాతకంలో ఎలా చూడాలో ఇప్పుడు పరిశీలిద్దాం. దృఢకర్మ మార్చలేది, ఈ విషయాన్ని నేను ఇంతకుముందే చెప్పాను కదా. ఈ దృఢకర్మ జాతకంలో ఏ ఏ రాశులు సూచిస్తాయో ఇప్పుడు పరిశీలిద్దాం. దృఢకర్మను సూచించే రాశులు అనగా కర్మను మార్చలేము, అనుభవించి తీరాల్సిందే. అవి జాతకంలో వృషభ, సింహ, వృశ్చిక, కుంభరాశులు దృఢరాశులు అవుతాయి. ఈ రాశుల్లో గ్రహాలు ఉంటే అవి ఏ ఏ భావాలకు ఆధిపత్యం కలిగి ఉంటాయో ఆ భావాలకు సంబంధించిన సమస్యలను కర్మలుగా అనుభవించాల్సి ఉంటుంది, అనుభవించి తీరాల్సి ఉంటుంది. ఈ కర్మను మార్చలేము, ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇక అదృఢ కర్మ రాశులలో మేష, కర్కాటక, తుల, మకర ఈ రాశులు గ్రహాలు ఉంటే వాటికి ఆధిపత్యాన్ని పరిశీలించి శాంతులు, జప, హోమ, తపాదులు ద్వారా జీవనశైలిలో మార్పు, సమాజ సేవ ద్వారా తమ కర్మను మార్చుకోవచ్చు. దీన్ని క్రియామాన కర్మ అని కూడా అంటారు. క్రియామాన కర్మ ద్వారా మన కర్మను మార్చుకొని మన జీవితాన్ని మార్చుకోవచ్చు. దృఢ అదృఢ రాశులు మిథునము, కన్య, ధనుస్సు, మీన రాశులు, ఈ నాలుగు రాశులు అన్నమాట. ఇవి కూడా కర్మను మార్పు చేయగలవే. ఇవి కేవలం చాలా మంది ఉంటారు, వారు తెలియకుండా చాలా చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. ఆగామి కర్మలోకి చేరదు ఈ కర్మ. ప్రాయశ్చిత్తం చేసుకుంటే ఈ కర్మ తొలగిపోతుంది. కాబట్టి ఈ కర్మలను ఈ రకంగా జాతకంలో పరిశీలించి మనకు ఏర్పడ్డ కర్మ దృఢకర్మన, అదృఢ కర్మన, అదృఢ కర్మన అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. సంచిత కర్మను ఎలా చూడాలో చూద్దాం. లగ్నం నుంచి 9వ భావాన్ని చంద్రుడు, 9వ భావం అంటే భాగ్యభావము చంద్రుడు, 3వ భావాన్ని లగ్నం నుంచి 9వ భావాన్ని, చంద్రుడి నుంచి 3వ భావాన్ని, అందులో ఉండే గ్రహాలు మరియు ఆ భావాలు ఏ కారకత్వాన్ని పొందుతాయి అనే విషయాన్ని పరిశీలించి తెలుసుకోవచ్చు. అది దృఢ రాశియా అదృఢ రాశ అనే విషయాన్ని కూడా తెలుస్తుంది. ప్రారబ్ధ కర్మలు జాతకంలో ఎలా చూడాలంటే లగ్నం నుంచి 6వ రాశిని, చంద్రుడి నుంచి 12వ రాశిని పరిశీలించాలి. ఈ విషయాలను పరిశీలించి ప్రస్తుత జన్మలో సంచిత కర్మల వల్ల ఎలాంటి కర్మలు ఆపాదించబడ్డాయి అని తెలుసుకోవచ్చు. అవి అదృఢ కర్మల, దృఢ కర్మల, అదృఢ దృఢ కర్మల అనే విషయాన్ని. ఇక క్రియామైన కర్మ ఎలా చూడాలి అంటే లగ్నం నుంచి 10వ స్థానాన్ని, చంద్రుడి నుంచి 4వ స్థానాన్ని పరిశీలించాలి. ప్రారబ్ధ కర్మ నుంచి ఏర్పడే సంఘటనలు, సమస్యలు, దుఃఖాలను ఏ విధంగా ఎదుర్కోవాలి అనే విషయాన్ని ఈ క్రియామాన కర్మ తెలుపుతుంది. ఇది మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మార్చుకోవచ్చు. మన ప్రయత్నం ద్వారా కర్మలు ఎప్పుడూ కూడా ప్రారంభం నుంచే ఏర్పడతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఇక ఆగామి కర్మ గురించి తెలుసుకుందాం. మనకు వచ్చే సమస్యలను ఎలా స్పందించాలి అని ముందుగానే జ్యోతిషం ద్వారా తెలుస్తుంది. లగ్నం నుంచి 12వ స్థానాన్ని, చంద్రుడి నుంచి 6వ స్థానాన్ని పరిశీలించాలి. ఇది దృఢరాశ, అదృఢ రాశ లేదా Dhruda Adhruda karmà అనే విషయాన్ని పరిశీలించి తెలుసుకోవాలి. ఇలా పరిశీలించి మన కర్మలను తొలగించుకునే కర్మలా, తొలగించుకోలేని కర్మలా అనే విషయం మనకు తెలుస్తుంది. దానివల్ల మనకు పూర్వజన్మలో ఆగామిలో ఎంత కర్మ పుణ్య ఫలాలు జమయ్యాయనే విషయాన్ని కొంతవరకు తెలుసుకుని దానికి తగ్గ శాంతులు చేసుకోవడం ద్వారా కొంతవరకు చేసుకోలేని వాటిని మనం ధైర్యం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇక్కడ ఒక ముఖ్య విషయం వివరిస్తున్నాను చివరగా. అదేమంటే ఈ కర్మలన్నీ కూడా ఎవరికి వారు చేసుకున్నవే, ఎవరో మీకు ఆపాదించినవి కావు. మీ మీద కక్ష తీర్చుకోవడానికి భగవంతునికి ఎలాంటి అవసరం లేదు. అంతా మీరు చేసుకున్న ఫలమే, లేదా మీ పూర్వలు చేసిన పుణ్య పాప కర్మలే, మనం చేసుకున్న పుణ్య పాప కర్మలే ఇవన్నీ కూడా. అది ఆ వంశంలో వారు అనుభవించాల్సిందే. ఖచ్చితంగా మీరు ఏం చేయాలో అప్పుడు అర్థమవుతుంది. ఇదే నా విన్నపం. ఈ సబ్జెక్టు కొంత కష్టతరమైందైనా ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయం ఇది. లేకపోతే ఎవరినో నిందిస్తూ జీవితాన్ని గడిపేస్తారు. జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు విని అర్థం చేసుకోవాలి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు కృతజ్ఞతలు. మీరు ఒక మంచి విషయాన్ని నేను మీకు ఒక మంచి విషయాన్ని వివరిస్తున్నానన్న తృప్తితో ముగిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో ఈ Karma siddhantam వీడియో భాగాలు ముగిసినట్టే. మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.